నెల్లూరు జిల్లా ఆత్మకూరు, ఏఎస్పేట మండలాల్లో ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీల క్రీడాకారులు లేక మైదానాలు వెలవెలబోతున్నాయి. ఆత్మకూరు నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో ఇరవై నాలుగు వేల మందిని రిజిస్ట్రేషన్ చేశారు సచివాలయ సిబ్బంది. వీరంతా చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ప్రాంతాల్లో ఉన్నవారు కాగా ఇక్కడ మైదానాల్లో ఆటలు ఆడేందుకు ఎవరు రాకపోవడంతో వచ్చిన వారు ఫ్రెండ్లీ మ్యాచ్లు నిర్వహిస్తున్నారు. ఏఎస్పేట మండల కేంద్రాలలో అధికారులు, ప్రజాప్రతినిధులు ఆటను ప్రారంభించిన కొద్దిసేపటికే మైదానమంతా ఖాళీ అయిపోయి ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చాయి. మండల కేంద్రంలో ఆడుదాం ఆంధ్ర కిట్లు వచ్చిన కొద్ది రోజులకే అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరు పార్టీకి వాళ్ళు తీసుకువెళ్లపోవడంతో కిట్లు లేని లోటు కనిపించింది. మండల కేంద్రంలో శ్రీ కొలన గ్రామంలో హైస్కూల్ ప్రాంగణం చదును చేసేందుకు నిధులు లేకపోవడంతో ఆ గ్రామానికి చెందిన వైకాపా నేత జేసీబీతో చదును చేయడంతో వైకాపాలో మరో వర్గం హైస్కూల్ ప్రధానోపాధ్యాయుడిని గొడవకు దిగినట్లు సమాచారం.
విపరీతమైన ఇబ్బంది పడుతున్నారు. ఏం ఒక పైప్ లైన్ వేస్తే పైన మట్టి తోలితే రెండు ట్రక్కులు.
అది అప్రూవ్డ్ లిస్టులన్నీ పీడిఎఫ్ వస్తాయి, సరేనా? గేమ్ సెంటర్లో షెడ్యూల్ వస్తుంది. మొత్తం వరుసగా మొత్తం ఎన్ని టీంలు ఉన్నాయి అన్నీ వచ్చేస్తాయి వాళ్ళకి.
వాజిద్ జర్రా. లా.
నేను డౌన్లోడ్ చేశాను.
లా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరి చేత ఆటలు ఆడిపించాలనే ఉద్దేశంతో ఈరోజు దాన్ని తీసుకురావడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆడదాం ఆంధ్రానికి ఆట స్థలాలు లేవు, ఆడదాం ఆంధ్రానికి ఆడే క్రీడాకారులు లేరు. కాబట్టి ఏదో ఒకటి మాయ చేయాలా, ప్రచార ఆర్భాటం చేసుకోవాలని తప్ప నిజంగా ఈరోజు యువతకి ఒక క్రీడాకారుల్లో ముందుకు తీసుకెళ్లాలా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రీడాకారులకి పెద్దపీట వేయాలన్న ఆలోచన కాకుండా ప్రచార ఆర్భాటాలకు మాత్రమే ఆడుదాం ఆంధ్ర ర్యాలీలు చేసుకోవడానికి, ఫ్లెక్సీలు కట్టుకోవడానికి, ఆ బ్రోచర్లు రిలీజ్ చేసుకోవడానికి తప్ప ఈరోజు ఆడుదాం ఆంధ్ర నిజంగా ఈరోజు గ్రామ స్థాయిలో, పంచాయతీ స్థాయిలో ఆడుదాం ఆంధ్ర లేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే సచివాలయం పరిధికి వచ్చినటువంటి కిట్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు కూడా ఈ యొక్క క్రీడాకారులకు అందించకుండా అందించిన కిట్లు కూడా మళ్ళీ వాపసు తీసుకుని రిటర్న్ చేసుకుని డబ్బులు ఈ రివర్స్ టెండరింగ్ వెనకాల వెనకాల వేసుకున్న ముఖ్యమంత్రి ఆలోచన ఉంది. ఈరోజు ఆత్మకూరులో జరుగుతున్నటువంటి ఆడదాం ఆంధ్రాలో ఎక్కడో బెంగళూరు నుంచి ఇక్కడ లేని వాళ్ళ పేర్లు నమోదు చేసి మొత్తం అయిపోయినట్టుగా ఈరోజు పేర్లు ఫైల్లో ఉండే పేర్లు ఒకటైతే ఆడేవాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు. వ్యాపారాలు చేసుకుంటూ ఎవడో ఒకడు మమ అనిపించుకుంటే పోయే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆడుదాం ఆంధ్ర ఉంది. ఇది ఆడుదాం ఆంధ్ర కాదు, ఇది ప్రచార ఆర్భాటాల ఆంధ్ర అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తక్షణమే ఆడుదాం ఆంధ్ర ఎగ్జామ్స్ టైంలో పెట్టి ప్రచార ఆర్భాటాలు కాదు, నిజమైన క్రీడాకారులను ప్రోత్సహించడం కోసం ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి ఆడుదాం ఆంధ్ర మొత్తం ఇదంతా డూప్ అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. జై హింద్, జై భారత్.
ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనేసి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఇది ఎన్నో లక్షల కోట్లు ఖర్చు అయ్యాయి. అదే లక్షల కోట్లు ఖర్చుతో విద్యార్థులు డిగ్రీ విద్యార్థులకు వసతి దీవెనలు, విద్యా దీవెనలు ఇచ్చుంటే అది మంచి పని అయ్యేది కదా. ఈరోజు మా ఆత్మకూరులో రెండు గ్రౌండ్లో జరుగుతున్నాయి. ఒకటి గవర్నమెంట్ స్కూల్లో, ఇంకోటి ఎస్ఆర్జేడీలో జరుగుతూ ఉన్నది. ఒక్క రెండు టీంలు వస్తే ఒకటండి. మా విద్యా సంఘం నుంచి మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఎందుకు పెట్టారు? మీరు రాజకీయ లబ్ధి కోసం పెట్టారా, లేకుంటే పిల్లల ప్రతిభ కోసం పెట్టారా అని చేసి ఈరోజు ప్రశ్నిస్తున్నాం మా ఎస్ఎఫ్ఐ తరపు నుంచి. అలాగే విద్యా దీవెన బకాయిలు రెండో రెండో సెమిస్టర్, మూడో సెమిస్టర్ విడుదలే చేయలేదని చెప్పేసి ఈరోజు మా విద్యా సంఘం నుంచి చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు టీంలు వచ్చే పరిస్థితి ఈరోజు ఆత్మకూరులో ఉంది అంటే అసలు వాలంటీర్లు, అసలు వ్యవస్థ పేర్లు నామకావస్థ పేర్లు రాసేయడం, అలాగే విద్యార్థులు ఇక్కడ లేని విద్యార్థులు కాకుండా చెన్నై, బెంగళూరులో ఉన్న వాళ్ళ పేర్లు నమోదు చేసేది, అక్కడి నుంచి ఇక్కడికి రాలేకపోవడం, ఏం జరుపుతున్నారండి ఈ ఆటలు అనేసి మేము ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ని వ్యతిరేకిస్తూ ఈరోజు చెప్తా చెప్పడం.